Satyadev ఒకవైపు కథానాయకుడిగా సినిమాలు చేస్తూనే మరోవైపు విలన్ రోల్స్ చేస్తున్నారు. తాజాగా విడుదలైన కింగ్డమ్లో విజయ్ దేవరకొండ అన్నయ్యగా నటించారు సత్యదేవ్. ఈ సినిమాలో ఆయన పాత్ర, నటనకు మంచి రెస్పాన్స్ వస్తోంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కింగ్డమ్ విడుదలైన రోజు నుంచి ఇప్పటి వరకు సినిమా గురించి తనని అప్రిషియేట్ చేయడానికి వచ్చిన ఫోన్స్ ఇంతకు ముందు ఎప్పుడూ రాలేదని అంటున్నారు సత్యదేవ్. దర్శకుడు గౌతమ్ తనకు కింగ్డమ్ సినిమా కథ చెప్పిన వెంటనే ఎటువంటి లెక్కలు వేసుకోకుండా ఓకే చేశారట. ఈ కథలో నా క్యారెక్టర్ నాకు చాలా నచ్చిందని అంటున్నారు. అయితే గాడ్ ఫాదర్ సినిమాలో విలన్గా నటించి అందరి ప్రశంసలు అందుకున్న సత్యదేవ్ ఆ సినిమా తర్వాత 15 సినిమాలు వదిలేశారట. గాడ్ ఫాదర్ తర్వాత అటువంటి అవకాశాలు వచ్చినా కూడా చేయలేదు. సుమారు 10 నుండి 15 సినిమాలు వదిలేసుకున్నాను. డబ్బు కోసమైతే సినిమాలు చేయవచ్చు. నేను డబ్బు కోసం సినిమాలు చేయడం లేదు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రేక్షకులకు మంచి సినిమాలు ఇవ్వాలని, నా పాత్రకు మంచి పేరు రావాలని మాత్రమే చేస్తున్నాను. డబ్బు కోసమైతే వ్యవసాయం చేసుకుంటానని అంటున్నారు actor satyadev.